రాష్ట్ర అవతరణాబ్దములు పదకొండు సంవత్సరాలు, భారతీయ స్వతంత్రాబ్దములు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు, శంకరాచార్యాబ్దములు రెండు వేల తొంభై ఏడు సంవత్సరములు, శాలివాహన శకాబ్దములు పంతొమ్మిది వందల నలభై ఏడు సంవత్సరాలు, రామానుజార్యాబ్దములు ఒక వెయ్యి ఎనిమిది సంవత్సరాలు, మధ్వాచార్యాబ్దములు తొమ్మిది వందల తొమ్మిది సంవత్సరాలు. ఇంగ్లీష్ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు. ఈ సంవత్సరము రాజు, సేనాధిపతి, అర్ఘ్యాధిపతి, మేఘాధిపతి ఈ నాలుగు అధిపతులు రవి సూర్యుడయ్యాడు. మంత్రి చంద్రుడు, పూర్వసస్యాధిపతి గురుడు, రాజాది నవనాయకులలో ఆరుగురు పాపులు, ముగ్గురు శుభులు. ఈ సంవత్సరము పాడి పంటల శబ్దం తక్కువగా ఉంటుంది. రెండు తూముల వర్షము తొమ్మిది భాగాలు పర్వతములైన తొమ్మిది భాగాలు సముద్రములందు, రెండు భాగములు భూమిపైన వర్షం కురును. ఎర్రని భూములు విశేషంగా రాణిస్తాయి. మొత్తం పదహారు గ్రీష్మ పంటకు ఎనిమిది గ్రీష్మ పంట మాత్రమే అందుతుంది. వల్ల తమోగుణ ప్రధానము పూర్ణ విద్య, వైద్య శాస్త్రము, ప్రత్యేకించి విషమును విరుచు మందులు కనుగొనుట, విష వైద్యము, క్షుద్ర పూజలు, దుస్సాహసములు, నీచ జీవనము, మాంసములు ఖండించుట, జూదములాడుట, విదేశ గమనము చేయుట మొదలు కారకత్వాల గల రాహుకు దోషము తొలగుటకు అధిదేవత ప్రత్యేక సహితముగా ఆరాధించాలి. రాహుగ్రహ దేవత అయిన గౌరీదేవి దుర్గామాతను పూజించడం వల్ల, ప్రత్యేక దేవత సర్పమును పూజించడం వల్ల రాహు సంబంధ దోషములు తొలగి అనుగ్రహం కలుగును. ఈ విశ్వావసునామ సంవత్సరంలో చైత్రమున చైత్రమాసంలో.